నమస్తే అవధాని. నిన్న మనం ఒక విషయం గురించి మాట్లాడుకున్నాం. మీలో మీరు మాట్లాడుకోండి, మీలో మీరు మాట్లాడుకుంటే వచ్చే అడ్వాంటేజెస్ మాట్లాడుకుందాం. నిజంగా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ అది కూడా మీరు పీస్ఫుల్గా ఉన్నప్పుడు, not in anxiety, not in worry, అలా కాకుండా మీరు చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడు కనుక మీతో మీరు పాజిటివ్గా మాట్లాడుకుంటే దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. You can do wonders. Life will turn upside down totally. మామూలుగా కాదు, చాలా ఎక్కువ మారుతుంది. ఎవరైనా ఎక్స్ప్రెస్ చేస్తారు షూర్గా, దాంట్లో అనుమానం సందేహం ఏదీ అక్కర్లేదు. మనము చాలా ఇబ్బందికర పరిస్థితులు, ప్రతికూలత ఎదురైనప్పుడు మీలో మీరు మాట్లాడుకోవడం మంచిది, and with positive note, not negative note. అదే సమయంలో మీ బలహీనతలతో మీరు మాట్లాడుకోవద్దు. This is a serious session. మనకి చాలామందికి చాలా బలహీనతలు ఉంటాయి. వాటిని పదే పదే వెల్లవేస్తూ ఉంటారు చాలామంది. ముఖ్యంగా those who are a little bit psychologically weak, తమ బలహీనతల గురించి పదే పదే చెప్తూ ఉంటారు, పదే పదే మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎప్పుడూ మంచిది కాదు. అదేం చేస్తుందంటే it reinforces your psychological stress on that. మీరు ఒకసారి నాకు చదువు రాదు అన్న ఫీలింగ్లో ఉన్నారనుకోండి, your brain will receive the same signals from you. అంటే మీరు ఏదైనా చదవడం మొదలెట్టిన మరుక్షణం మీకు వచ్చే ఆలోచన ఉంటే నాకు రాదు. You feel though you can grab some subject, you can have some knowledge, మీరు you are fixing a lock అనమాట over that. You are fixing a cap on that, cap on the learning technologies, cap on your capabilities. ఎందుకంటే నాకు రాదని ముందు అనేసుకున్నారు కదా, ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను. The moment you put a cap on that, your brain works according to that, it will get it tuned. అది చాలా సందర్భాల్లో ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే ఎంత ఇబ్బందికరంగా మారుతుందంటే మీరు చేయగలిగిన పనులు కూడా చేయలేని విధంగా మారుతుంది. సింపుల్గా చెప్తాను అంటే it is how it works. మీరు ఎక్కడికో జర్నీకి వెళ్తారు, all of sudden you got out of that group అనుకోండి, మీకు ఏం చేయాలో తోచనితనం ఉన్నప్పుడు సహజంగా మీరు కనుక అదే ఆలోచన పెట్టుకున్నారు అనుకోండి, అబ్బో నేనేం చేయలేను, నాకు ఇది, నేను ఒక్కటే ఏం చేయలేను, ఎట్లాగా ఏమైపోయింది అని కనుక మీరు అనుకుంటే that weakness becomes a strength on its own. మీ బలహీనత ఎక్కువ బలపడుతుంది. మీ బలహీనత ఎక్కువ బలపడిన తర్వాత మీరు అసలు ఆలోచన కూడా చేయలేరు. So don't allow any negative things to get repeated telling yourself. మీకు మీరుగా ఎప్పుడూ ప్రతికూలమైన విషయాలు పదే పదే చెప్పుకోవద్దు. అది చెప్పుకుంటే ఆ బలహీనత బలమవుతుంది. ఆ బలహీనత బలమైన తర్వాత మీరు బలహీనపడతారు. అర్థమవుతుంది కదా. మీ వీక్నెస్ బాగా పెరిగిందనుకోండి, you become more weak. ఎందుకంటే అది స్ట్రెంగ్తన్ అవుతుంది, వీక్నెస్ పెరుగుతుంది కదా. మీ వీక్నెస్ పెరిగితే మీకే నష్టం. So whatever are your weaknesses, whatever it is, కొంత సైకలాజికల్ కావచ్చు, కొంత ఫిజికల్ కావచ్చు, కొంత ఇంకొక రకం కావచ్చు, whatever it is, even facing situations in office, whatever it is, ఏదన్నా సరే మీ బలహీనతల మీద ఎక్కువగా మాట్లాడుకోకుండా ఎక్కువగా దృష్టి పెట్టకండి. ఎందుకంటే అవి మిమ్మల్ని మరింత బలహీనపరుస్తాయి. మీరు ఏ విషయంలో స్ట్రెంగ్తన్ కాగలరో వాటి మీదే ఆలోచించండి. You can, మీరు చాలా విషయాల మీద స్ట్రెంగ్త్ అవ్వచ్చు, ఒకటి రెండు కాదు. There are 101 issues. మీ బలాలు మీకు తెలుస్తాయి, మీ బలహీనతలు మీకు తెలుస్తాయి. ఎవరికి వాళ్ళకి, ప్రతివాడికి వాడి బలం ఎవడో తెలుసు, ప్రతివాడికి వాళ్ళ బలహీనతలు ఎవడో తెలుసు. సజెషన్ ఏమిటంటే బలహీనతల మీద ఎక్కువ దృష్టి పెట్టకండి, మీకున్న బలాల మీదే దృష్టి పెట్టండి. మీ బలాలు 20%, బలహీనతలు 80% అయినా సరే ఆ 20% మీద దృష్టి పెట్టండి. That 20 turns into 80, and that 80 the weaknesses will turn into 20 minority. ఇది ఖచ్చితంగా జరుగుతుంది జీవితంలో. The only thing is you have to decide at what side you should be. అంటూ ఉంటారు కదా, మీరు ఎటువైపు, ఇటువైపు, అటువైపు అని. యూజువల్గా రాజకీయాల్లో కానీ వీటి కానీ వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటారు, మీరు ఆ వైపు ఉన్నారా ఈ వైపు ఉన్నారో తెలుసు, మీరు ఏ వైపు ఉన్నారో మీరు తెలుసుకోవాలి, తెలుసుకోండి. But never be at the side of weaknesses. ఆ వీక్నెస్లు మందు కొట్టడం అవ్వచ్చు, సిగరెట్ తాగడం అవ్వచ్చు, లేదా పని పాట లేకుండా గాసిప్స్ చెప్పుకోవడం అవ్వచ్చు, పక్క వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అవ్వచ్చు. అంటే యూజువల్గా ఇవన్నీ నేను చెప్పినవన్నీ అందరిలో జరుగుతూ ఉంటాయి. సరే, మందు కొట్టడాలు బహిరంగంగా జరగకపోవచ్చు, సిగరెట్ కాల్చడాలు బహిరంగ ఓపెన్గా జరగకపోవచ్చు.
కానీ అనవసరంగా పక్క వాళ్ళ గాసిప్స్ చెప్పుకోవడాలు, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని మాట్లాడుకోవడాలు, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మీకున్న బలహీనతలే. వాటిని మీరు పెంచి పోషించే కొద్దీ you will become weak. You tend to hear more. మీరు పక్క వాళ్ళ బలహీనతల గురించి ఎక్కువగా వినడం మొదలెడితే you prefer to hear more. ఆ పక్క వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మీ కొడుకు అవ్వచ్చు, మీ కోడలు అవ్వచ్చు, మీ పక్కింటి వాళ్ళు అవ్వచ్చు, మీ ఎదుటి వాళ్ళు, ఎవరి గురించి అయినా మీరు వినడానికి ఆశిస్తారు, ఎక్కువ చూపిస్తారు. ఎందుకంటే that is your weakness. So don't allow your weakness to ఓవరాల్గా మీ జీవితం మీద ఎక్కువ ప్రభావం లేకుండా చూసుకోగలిగితే.